ప్రభుత్వం ఎక్కడ వైఫల్యం చెందిందంటే వికలాంగులకు పెన్షన్ తమ ఎన్నికల మేనిఫెస్టో, వికలాంగులకు పెన్షన్ తమ ఎన్నికల మేనిఫెస్టో 6,000 పెంచుతున్నామని స్పష్టం చేసింది. 6,000 పెంచుతామని స్పష్టం చేసింది. అదే సమయంలో ఆసరా పెన్షన్దారులందరికీ, అంటే వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, నేత కార్మికులకు, బీడీ కార్మికులకు, గీత కార్మికులకు ఖచ్చితంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది మేనిఫెస్టోలో ఉండడమే కాకుండా ఎన్నికల సమయంలో బహిరంగ సభలో ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పుడు పిసిసి అధ్యక్షుడు, ఎన్నికల సమయంలో బహిరంగ సభల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి ఎన్నికల సమయంలో ఉండబడే పిసిసి అధ్యక్షుడైన సోదరులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పబ్లిక్ను అడిగేవారు, ఈ నెల మీరు ఎంత పెన్షన్ తీసుకుంటుండ్రు అని. వికలాంగులు అయితే 4,000 తీసుకుంటున్నామంటే ఈ నెల మీరు 4,000 తీసుకుంటుండ్రు, మీరు నవంబర్లో 4,000 తీసుకుంటే డిసెంబర్లో అధికారం వస్తే మీకు 6,000 ఇవ్వబోతున్నామని చెప్పాడు. అది మేనిఫెస్టో ఉండడమే కాదు, ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో మాట్లాడింది. అదే సమయంలో సభలకు వచ్చిన వృద్ధులకు, వితంతులను దృష్టి పెట్టుకొని, ఒంటరి మహిళలను దృష్టి పెట్టుకొని ఆసరా పెన్షన్దారులకు ఈ నెల ఎంత ఇస్తున్నారు అంటే 2,000, 2,000 అంటే ఈ నెల మీకు 2,000 వస్తున్నాయి కదా, కాంగ్రెస్ అధికారంకి వస్తే
వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, బీడీ వర్కర్లకు, ఒంటరి మహిళలకు, కల్లుగీత కార్మికులకు, అదేవిధంగా చేనేత కార్మికులకు, ఎయిడ్స్ బాధితులకు, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్లకు అందరికీ అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చి తీరుతాము. రాష్ట్ర ఆదాయం పెరిగింది.
చాలు. అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిచిన వికలాంగుల వీళ్ళందరికీ పెన్షన్ పెంచుతాము అని అన్నాడు. అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిచిన పెన్షన్ మాత్రం పెంచడం ఖాయము అన్నాడు. రాష్ట్ర ఆదాయం పెరిగింది అని అన్నాడు. రాష్ట్ర ఆదాయం పెరిగింది అని అన్నాడు.
ఇక్కడ 2000 పెన్షన్ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 4000 అవుతాయని, అదే సమయంలో వికలాంగుల పెన్షన్ 4000 6000 అవుతాయని కాంగ్రెస్ నమ్మి, రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి ఉన్న సమాచారం మేరకు 70% పైగా కాంగ్రెస్ నమ్మి రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి ఓట్లేశారు. పెన్షన్దారుల సంఖ్య వికలాంగులతో పాటు మొత్తం ఆసరా పెన్షన్దారుల సంఖ్య 45 లక్షలు. ఆసరా పెన్షన్దారుల సంఖ్య మినిమం 45 లక్షలు. అంటే 45 లక్షల్లో దాదాపు 75% పైగా నమ్మి ఓట్లేశారు. కానీ అటు సూర్యుడు ఇటు మొలిసిన అనే మాట అన్నాడు. కానీ 18 నెలలు గడిచిపోయింది. 18 నెలలు గడిచిపోయింది. December 1 year, January, February, March, April, May, June, June కూడా అయిపోతుంది. 18 నెలలు గడిచిపోయినా వికలాంగుల పెన్షన్ 4000 మాత్రమే ఇస్తున్నారు. ఆ 2000 ఇంతవరకు ఇవ్వలేదు. వృద్ధుల వితంతుల పెన్షన్ గతంలో ఇచ్చినట్టుగానే 2000 ఇస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే 4000 ఇవ్వలే. మీరు అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచిపోయినా గత ప్రభుత్వం ఇచ్చిన ఇస్తున్నారు. అటు సూర్యుడు ఇటు మనిషినా ఇటు సూర్యుడు అటు మనిషినా కూడా పెన్షన్ పెంచేది ఆగదని మీరు చెప్పిండ్రు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ బాగా పెరిగిందని మీరే చెప్పిండ్రు. కానీ 18 నెలలుగా నా వికలాంగుల సమాజానికి పెన్షన్ పెంచింది ఇవ్వకపోను మోసం చేయడం, నా వృద్ధులు వితంతులు మొత్తం ఒంటరి మహిళలు, చేనేత, గీత, బీడి ఇట్లాంటి మొత్తం ఆసరా పెన్షన్దారులందరినీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ నమ్మించి మోసం చేసిందనేసి రుజువు అవుతారు. ఈ నేపథ్యంలో మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక సభలో, బహుశా దత్తన్న పుస్తకావిష్కరణ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, నా కాలేజ్ నేను నేర్చుకున్నది మాత్రం చంద్రబాబు దగ్గర అన్నాడు. నా కాలేజ్ నేను కాలేజ్ చేసింది మాత్రం స్కూల్ ఏమో ఆర్ఎస్ఎస్ అన్నాడు, కాలేజ్ ఏమో చంద్రబాబు దగ్గర అన్నాడు, సరే ఉద్యోగం ఏమో రాహుల్ గారి దగ్గర చేస్తాను అన్నాడు. అంటే కాలేజ్ అయిన తర్వాతనే ఉద్యోగం వచ్చింది కదా, ఆ కాలేజ్ ఎక్కడ చదువుకున్నావు అంటే చంద్రబాబు దగ్గరనే కదా. పోనీ మీ గురువునన్నా ఆదర్శంగా తీసుకోవచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు మీకు గురువే కదా, మీకు పాఠాలు నేర్పిన గురువే కదా.
చంద్రబాబు నాయుడు గారు 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. వృద్ధులు, వితంతులకు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చింది ఏప్రిల్లో, హామీ ఇచ్చింది ఏప్రిల్లో. చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనతోటి హామీ తీసుకున్నాం. ప్రత్యక్షంగా మేము ఇచ్చిన వినతిపత్రం మీద మాతో గంటసేపు మాట్లాడి ఈ హామీలన్నింటిని అమలు చేస్తామన్నాడు. అధికారం వచ్చిన వెంటనే అమలు చేస్తామన్నాడు. అధికారం జూన్లో వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి గొప్ప మనసు ఏంటంటే, అధికారంలో వచ్చింది జూన్ నెలలో కానీ హామీ ఇచ్చింది ఏప్రిల్లో కనుక, నమ్మి ఓట్లేసింది మేలో కనుక, నేను హామీ ఇచ్చిన రోజు నుంచే పెన్షన్ పెంచింది అమలు చేస్తామని చెప్పి ఆయన ఏప్రిల్ నుంచి పెంచమన్న హామీలను ఏప్రిల్ నుంచే వర్తింపజేసిండు. అందువల్ల జూన్లో పెన్షన్ ఇచ్చేటప్పుడు 3 నెలలే కల్పించేశాడు. April, May, June. జూన్లో అధికారం వచ్చిన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో 6,000 రూపాయల పెన్షన్ వికలాంగులకు, 4,000 రూపాయల పెన్షన్ ఇతర పెన్షన్దారులందరికీ ఏప్రిల్ నెల నుంచి వర్తింపజేసి ఇచ్చాడు. 3 నెలలై ఒకే నెల ఇచ్చేశాడు. ఇక్కడనేమో రాష్ట్ర బడ్జెట్ పెరిగిందని నువ్వే చెప్పావు, అక్కడనేమో రాష్ట్రం అస్తవ్యస్తంగా ఉన్నదని చెప్పి అక్కడ అందరూ ఒప్పుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పాలనలో గత పాలనలో అస్తవ్యస్తంగా అయిందని ఒప్పుకున్నారు. అక్కడ ఆర్థికంగా మిగులు ఏమి లేకుండా పోయింది. కానీ ఆర్థికంగా మిగులు ఏమి లేని కాడ పెంచమన్న హామీలను హామీ ఇచ్చిన కాంచి అమలు చేస్తే మిగులు బడ్జెట్ ఉన్నదని నువ్వే చెప్పిన కాడ అటు సూర్యుడు ఇటు మొలిసినా కూడా పెరిగిన పెన్షన్లు ఇస్తామని చెప్పి మాట్లాడిన ఈ తెలంగాణ గడ్డ మీద 18 నెలల పాటు కనీసం నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకుండా ఉండడం అంటే పక్కా ఇది నమ్మక ద్రోహం కంటే ఇంకా వేరే మాట చెప్పడానికి అవకాశం లేదు. ఇది నమ్మక ద్రోహమే తప్ప, ఇది మోసమే తప్ప ఇంకొకటి కనిపించట్లేదు. అందువల్ల గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నా, మీ గురువు దగ్గర పాఠాలు నేర్చుకున్నావు అన్న మీరు ఆయన పాలన నుంచి నువ్వు నేర్చుకోవాల్సింది ఉన్నదని, ఎవరికి ఇచ్చిన హామీలైనా ఒక నెల రెండు నెలల్లో వాయిదా చేస్తే దాని అర్థం ఉంటుందేమో కానీ వికలాంగులకు ఇచ్చిన హామీలను, వృద్ధులు వితంతులకు ఇచ్చిన హామీలను, ఒంటరి మహిళలకు ఇచ్చిన హామీలను, అత్యంత పేద వర్గాలకు సంబంధించిన హామీలను మీరు గాలికి వదిలేసి సంవత్సరంన్నర కూడా మీరు ఈ విషయం మీద దృష్టి పెట్టలేదంటే మీరు ఈ వర్గాలను ఓట్లేయించుకోవడానికి మాట్లాడినట్టున్నదే కానీ వాళ్ళ హామీలను అమలు చేసే చిత్తశుద్ధి మీకు లేదు అనడానికి ఇది బలమైన సాక్ష్యంగా మొదటి అంశాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఆ విషయం గమనించాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళబోతున్న సమయంలో, స్థానిక సంస్థలకు ఎన్నికలు వెళ్ళబోతున్న సమయంలో ప్రధానంగా రెండు అంశాలు గుర్తు చేసుకో. ఒకటి, చంద్రబాబు నాయుడిని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా పెన్షన్ పెంచి అమలు చేయాలి జూలై మొదటి వారంలో. పెన్షన్ పెంచి అమలు చేయాలి జూలై మొదటి వారంలో. అదే సమయంలో బకాయిలు కూడా ఇచ్చే విధంగా ముందుకు రావాలి. ఎట్లా? ప్రతి నెలకు ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ 1000 కోట్లు, 45 లక్షల మందికి ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ 1000 కోట్లు. కానీ 18 నెలలుగా పెన్షన్ పెంచే విషయంలో ప్రతి నెలకు 1000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది ఎగ్గొడుతుంది. అంటే ఇప్పటి వరకు వికలాంగుల పెన్షన్, ఆసరా పెన్షన్ దారులందరికీ 18,000 కోట్ల రూపాయల బకాయిలు, 18,000 కోట్ల రూపాయలు. ప్రతి నెలకు 1000 కోట్లు అంటే 18 నెలలుగా పెరిగిన పెన్షన్ ఇవ్వకపోవడం అంటే ప్రతి నెలకు 1000 కోట్లు ఇవ్వాల్సింది పక్కకు తీసుకెళ్తుంది. మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. ఎవరి బకాయిలు ఎవరు ఎగ్గొడుతున్నారు? కాళ్ళు లేనోళ్ళయా, చేతులు లేనోళ్ళయా, కళ్ళు లేనోళ్ళయా, ముసలోళ్ళయా, భర్తను కోల్పోయిన వాళ్ళయా మీరు ఎగ్గొట్టాల్సింది? మరి పెంచమన్న పెన్షన్ ఏమన్నా ఒక రూపాయినా పెంచిందా? ఇచ్చిన హామీ ఎవరికైనా అమలు జరిగిందా? 100కు 100% మోసం ఇక్కడ జరిగింది కదా. 100కు 100% మోసం జరిగిన వీళ్ళతో మీరు కూడా ఓట్లు వేయించుకున్నారు కదా. అధికార పక్షం హామీ ఇచ్చి మోసం చేస్తుంది, ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వ మోసాన్ని వీళ్ళ విషయంలో ఎండగడతారు, చాలా విషయంలో ఎండగడతారు. అంటే అధికార పక్షం గాలి వదిలేసింది, ప్రతిపక్ష పార్టీలు కూడా నిలదీయడంలో నిర్లక్ష్యమవుతున్నాయి. అయినా ఇంతకుముందు 18 నెలలుగా మేము నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చాం. 18 నెలలుగా మేము నిర్లక్ష్యం చేసిన హామీలను అమలు చేయకపోయినా మాకేం కాలేదని ప్రభుత్వం మొండితనంతో ఉంటే మాత్రం సీరియస్ ప్రతిఘటన వికలాంగుల సమాజం నుంచి, ఆసరా పెన్షన్దారుల నుంచి, వికలాంగ సమాజ కుటుంబాల నుంచి, ఆసరా పెన్షన్దారుల కుటుంబాల నుంచి సీరియస్ ప్రతిఘటన రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ విషయంలో ఎంఆర్పిఎస్, ఆ విషయంలో నా వికలాంగ సమాజానికి, నా ఆసరా పెన్షన్దారుల సమాజానికి, వాళ్ళ కుటుంబాలకి ఎంఆర్పిఎస్ తోడుగా నీడగా అండగుండి అవసరం ఉంటే యుద్ధాన్ని ముందుకు నడిపిస్తుంది అనేసి కూడా మీ దృష్టికి వస్తున్నాను నేను.